ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం భవన నిర్మాణ కార్మికులకు ఇల్లు, ఇళ్ల స్థలాలు కేటాయించాలి. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు జాజిరి శ్రీనివాసరావు. నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు రోడ్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను తక్షణమే పరిష్కారం చేయాలి.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు గాయం Tirupathirao Lankapalli P N R function hall నుండి మోటార్ సైకిల్ ర్యాలీతో భవన నిర్మాణ కార్మికులు ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకుని ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. వ్యక్తిగత దరఖాస్తులను అందజేశారు. ఈ సందర్భంగా గుడిమెట్ల బాబు అధ్యక్షతన జరిగిన సభలో సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల వేటలరావు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు మోటార్ సైకిల్ తక్షణమే మంజూరు చేయాలని గత ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ ప్రకటనకు కార్మికులకు అమలు జరిగే పద్ధతులు చూడాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ సభలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు జాజరి శ్రీనివాస్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారికి ఉండటానికి ఇల్లు నిర్మాణం చేయాలని, స్థలం కేటాయించాలని, అద్దెలతో సతమతమవుతున్న కార్మికులను ఆదుకోవాలని, భవన నిర్మాణ కార్మికులకు రక్షణ కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సభలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యుడు గాయం తిరుపతిరావు మాట్లాడుతూ నేటి వరకు వెల్ఫేర్ బోర్డులో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలన చేసి తక్షణమే వారికి అందజేయాలన్నారు. కార్మికుల దగ్గర నుండి వసూలు చేసిన ప్రభుత్వం శిస్తు రూపంలో వసూలు చేసిన డబ్బులు ఎనిమిది వందల కోట్లు ఉన్నాయని, వాటిని కార్మిక ప్రయోజనాలకు ఉపయోగించాలన్నారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ రంగం నాయకులు T Hari, S K Raji, G Venkateswararao, Oruganti Nagaprasad, S K Pedda, Kurra Nageswararao, Gudimetla Ramesh, Marakala Venkateswararao, Marakala Anandarao, ఈ కల్ప మహేశ్వరరావు, తడికిమల్ల శేషగిరిరావు తదితరులు నాయకత్వం వహించారు.
లెటర్ రాసి పంపించడం జరుగుతుంది. అందుకోసం ఇలా దరఖాస్తులు ఇచ్చాం కాబట్టి త్రూ లెటర్ సహజంగా రేపు ఏదైనా కోర్టులో వేయడానికి కానీ పలానా రోజున మనం తహసీల్దార్ గారికి ఈ సమస్య మీద ఇచ్చామని చెప్పడం కోసం అది మనం తీసుకుంటాం. మన గుడిమెట్ల బాబు గారు అడిగినటువంటి సమస్య కరెక్టే, అది అడగొచ్చు. చాలా సమస్యల మీద గతంలో మనం ఏ దరఖాస్తు ఇచ్చినా చెత్తబుట్టలు వేసేవాళ్ళు, కానీ అట్లా కాకుండా మాకు మీకు ఇచ్చినట్టుగా ముచ్చినట్టుగా మాకు ఇవ్వాలని చెప్పడం అనేది మంచి నిర్ణయం. సార్ కూడా మీకు ఇస్తానని చెప్పారు. అందుకోసం దరఖాస్తులు ఇచ్చాం కాబట్టి మా సమస్య పరిష్కారం అయిపోయింది అనుకోవద్దు. ఇది ప్రారంభమే, ఇది ప్రారంభం మనం చేయటం. అందుకోసం మిడ్ డే మీల్స్ వాళ్ళే దాదాపుగా ఒక నాలుగైదు రోజుల్లో రాబోతా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో నిన్న సత్తుపల్లిలో, వేంసూరులో ధర్నాలు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని చేయాలని చెప్పే ఒక ఆకాంక్ష ఉన్నా దాన్ని నెట్టే వాళ్ళు ఉండాలి కాబట్టి సిఐటి ఆధ్వర్యంలో ఇలా పత్రికా మీడియా రూపంలో కానీ ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో కానీ మనం చేసిన ధర్నాలు, ప్రదర్శనలు, దరఖాస్తులు ఇవన్నీ వృధా కావు. ఈ రూపంలో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి పోతాయి కాబట్టి ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం అవుతాయి. పరిష్కారం కాకపోతే రెండో రూపంలో కూడా దాన్ని ఎట్లా చేయాలి, అవసరమైతే రాస్తారోకనా, దిగ్బంధమా.
కార్మికులు అట్లనే భవన నిర్మాణ రంగానికి సంబంధించి గత ప్రభుత్వం ప్రకటన చేసింది.
శాసనసభ సాక్షిగా ఆనాడు ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు ప్రకటన చేశారు. ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి టూ వీలర్స్ ఇస్తామని చెప్పి శాసనసభలో ప్రకటన చేశారు. కానీ ఆ ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మారిపోయింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. ప్రజా సంక్షేమం అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఆ పథకాన్ని వర్తింపజేయటం లేదు. తక్షణమే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అత్యంత దూరంగా ఐదు నుంచి పదిహేను కిలోమీటర్లు కూడా వెళ్ళి భవన నిర్మాణ కార్మికులు ఇలా అందమైనటువంటి భవనాల నిర్మాణం కానీ, చెక్ డ్యాములు కానీ, కాలువలు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, లేకపోతే అందమైనటువంటి భవనాలకు రంగులు వేయటం కానీ, స్లాబులు పోయటం కానీ, రకరకాల పనులు చేస్తూ, ఎలక్ట్రీషియన్ వర్క్లు చేస్తూ, రకరకాల వృత్తులు చేస్తున్నటువంటి కార్మికులకి ఇలా టూ వీలర్స్ లేక ఇబ్బందికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ప్రభుత్వం తక్షణమే ప్రతి భవన నిర్మాణ కార్మిక కుటుంబానికి టూ వీలర్ ఇవ్వాలని చెప్పి సిఐటియు పోరాటం చేస్తుంది. అందుకోసం ఈరోజు పెనుబల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి వ్యక్తిగత దరఖాస్తుని కూడా ఈరోజు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇటువంటి వ్యక్తిగత దరఖాస్తు ఈరోజు ఇక్కడ ఇవ్వటమే కాదు, ఈ దరఖాస్తుల్ని ఖమ్మం కలెక్టర్ గారికి అందజేస్తాం. అట్లనే కార్మిక శాఖ మంత్రి, అట్లనే హైదరాబాద్ వారి.